అసంతృప్తి పరులు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీలో కానీ వివిధ పార్టీల్లో, అంటే Janasena లో కూడా ఉన్నారు సీట్లు దక్కని వాళ్ళు, ఇటువంటి వాళ్ళతో ఇప్పుడు ఆ పార్టీకి జరిగే నష్టాన్ని అంచనా వేసుకుంటున్నాయి పార్టీ అధిష్టానం. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో పెందుర్తిలో బండారు సత్యనారాయణమూర్తి ఎన్ని ఓట్లు చేల్చగలరు అనేది ఒక లెక్క. అలాగే చాలా చోట్ల కొంతమంది రెబల్స్గా మారుతున్నారు, కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్ళారు, ఇండిపెండెంట్గా బరిలోకి దిగబోతున్నారు. నామినేషన్ల ప్రక్రియ మొదలవుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఎవరెవరు నామినేషన్లు వేస్తారు, ఎవరెవరు విత్డ్రా చేసుకోకుండా ఉంటారు అనే దాన్ని బట్టి ఖచ్చితంగా ఆ పార్టీలో ఆ భయం అయితే మొదలవుతుంది. సో ఇప్పుడు తాజాగా బండారు సత్యనారాయణ గారికి సంబంధించి, సత్యనారాయణమూర్తికి సంబంధించి ఒక లెక్క అయితే వచ్చింది. తాజాగా ఆయన ఎందుకంటే క్షేత్రస్థాయిలో స్థానికంగా ఆయనకంటూ కొంచెం పట్టుంది, మాజీ మంత్రిగా చేశారు స్థానికంగా అక్కడ. సో పెందుర్తి సీట్ వస్తుందని అనుకున్నారు, కానీ ఆయనకి రాలేదు. దాంతో కాస్తంత ఆయన అనారోగ్యానికి కూడా గురయ్యారు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఆయన గనక బరిలోకి దిగకుండా సైలెంట్గా ఉన్నా ఆయనకి దాదాపు ఒక 20,000 ఓటు బ్యాంక్ అయితే ఉంది. ఆ ఓటు బ్యాంక్ ఎటు వెళ్తుంది, లేదంటే నోటాకి వెళ్ళిపోతుందా, లేదంటే వైసీపీకి వెళ్తుందా, కూటమికుంటుందా అనేది అయితే గ్యారంటీ లేదు. బండారు సత్యనారాయణమూర్తి గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఆ ఓట్లు ఎవరికైనా పడతాయి. కానీ ఆయన మౌనంగా ఉన్నారు, ముభావంగా ఉన్నారు, పట్టించుకోవట్లేదు. ఆయనకి సీట్ ఇవ్వలేదనే అసంతృప్తి అయితే ఆయన చాలా స్పష్టంగా ఆయన దగ్గర కనిపిస్తోంది. ఎంత బుజ్జగించినా, బాబుగారు మాట్లాడినా సరే ఆయనైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన అంగీకరించే పరిస్థితి అయితే కనిపించట్లేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. చాలా చోట్ల, ఇలా ఇక్కడనే కాదు, 20,000 ఓటు బ్యాంకు, 30,000 ఓటు బ్యాంకు ఖచ్చితంగా. ఇప్పుడు కిల్లి కృపారాణి ఉన్నారు వైసీపీ నుంచి, ఆమె వెళ్ళిపోయారు, కాంగ్రెస్కి వెళ్ళిపోయారు. ఆమె గెలిచినా గెలవకపోయినా ఒక 20,000 30,000 ఓటు బ్యాంక్ అయితే ఖచ్చితంగా ఆమె తీసుకెళ్ళిపోతారు. అది ఖచ్చితంగా వైసీపీకి లాసే. అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా అన్ని పార్టీల్లోనూ ఈ పరిస్థితి ఉంది. మరి దీన్ని ఎలా ఎదుర్కొంటారు, ఎలా బయటపడతారని చూడాలి.